సజ్జల భార్గవరెడ్డి ఎలక్షన్ అయిన ఇరవై నాలుగు గంటల్లో జెండా ఎత్తేసాడు. మొత్తం సోషల్ మీడియా వైసీపీ దుకాణం బంద్ అయిపోయింది, కేల్కతం అయిపోయింది. మొత్తం దుకాణం సర్దేశారు. మొత్తం సజ్జల భార్గవరెడ్డి జెండా ఎత్తేసి హైదరాబాద్ వెళ్ళిపోయాడు, పక్క రాష్ట్రాలకు వెళ్ళిపోయాడు. ఇవాళ నీ కొడుకే జెండా ఎత్తేసి వెళ్ళిపోతే నిన్న కార్యకర్తలు నాయకులు కన్నీళ్లు తుడటానికి, వాళ్ళ ఓదార్చడానికి నిన్న జగన్ రెడ్డి మాటల్లో కాన్ఫిడెన్స్ కార్యకర్తలకి నాయకులు దక్కపోయేపాటికి మళ్ళీ ఉదయం సజ్జల రామకృష్ణారెడ్డి వచ్చి మీడియా ముందు మళ్ళీ అసత్యాలు అబద్ధాలు ప్రచారం చేస్తూ ఉన్నాడు. పూర్తిగా ఇవాళ ఏదైతే చీఫ్ సెక్రటరీ జవహర్ రెడ్డి బాధ్యత వహించాలి. ఈ అల్లర్లకు కానీ ఈ జరిగిన కార్యక్రమాలన్నీ కూడా ఏదైతే కీలకమైన స్థానాల్లో బాధ్యత గల అధికారుల్ని పెట్టకపోవటం, తాడేపల్లి ప్యాలెస్ నుంచి ఈ రోజుకు కూడా అక్కడ ధనంజయ రెడ్డి కావచ్చు, సజ్జల రామకృష్ణారెడ్డి కావచ్చు, రఘురామరెడ్డి కావచ్చు, ఎవరైతే అధికారులు ఉన్నారో వీళ్ళందరి కనుసన్నల్లో ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఆంజనేయులు, రఘురామరెడ్డి, ధనంజయ రెడ్డి, జవహర్ రెడ్డి వీళ్ళందరూ కూడా కలిసి ఇవాళ ఈ కార్యక్రమాలన్నిటికి కూడా ఊతమిస్తున్నారు. ఇవాళ ఈ సంఘటనలన్నిటికి కూడా ఈ బా ఈ అధికారులంతా కూడా బాధ్యత వహించాలి.